హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో promo 1, promo 2 రెండిటి గురించి అయితే మాట్లాడేసుకుందామండి. ఇక ఒక్కొక్క దాని గురించి చెప్పాలంటే నిజంగా తల తిరిగిపోతుంది. కాబట్టి అసలు చెయ్యాలా వద్దా, ఎందుకంటే చాలా ఫ్రస్ట్రేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక ఆ ఫ్రస్ట్రేషన్లో ఎవరినైనా తిట్టేస్తామేమో, అనవసరంగా ఎందుకు మళ్ళీ తిట్టాము, ఇంకా అది గేమే కదా అని వదిలేద్దామా, ఈ యొక్క ఆలోచనతో అస్సలు చేయడానికి మనసైతే ఒప్పుకోలేదు. బట్ ఏదైనా చేయాలి అని మళ్ళీ అనిపించి మరి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే ఇది ఎందుకు చేస్తున్నానంటే ఒకరికి అన్యాయం జరుగుతుంటే చూడలేక మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను. కనీసం ఈ వీడియో చూసి కొంతమంది అయినా రియలైజ్ అవుతారు, అసలుకి మనం ఎవరికి ఓట్ చేస్తున్నాం, ఎందుకు ఓట్ చేస్తున్నాం, ఇంత కన్నింగ్ పర్సన్స్కి ఓట్ చేస్తున్నామని కనీసం ఒక ఇద్దరు ముగ్గురు అనుకున్నా కానీ ఓట్లు అయితే చేంజ్ అవుతాయి కదా. అందుకే నా యొక్క నిజంగా నేను అనుకున్న ప్రతి ఒక్క విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. Please subscribe my channel. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రోమో చూసారు కదండి. ఇక్కడ నిన్న నైట్ అయితే ఆమెను జైల్లో పెట్టడం జరిగింది. ఇక దాంతో ఆమెకు ఒక టాస్క్ అయితే ఇచ్చారు. 3 సార్లు మీరు కొన్ని కారణాలు అంటే కెప్టెన్కి ఏం చెప్పుకుంటారో మీ బాధ్యత, కానీ 3 సార్లు బయటకు వచ్చి లోపలికి వెళ్ళాలని చెప్పి చెప్పారట. ఇక ఇలాంటి టాస్కులు ఆమెకి చాలా అంటే చాలా ఈజీయే కదా. ఈజీగా బయటికి వచ్చేసి కడుపు నొప్పనో వామిటింగ్ వస్తుందనో ఏదో కారణాలు మొత్తానికి చెప్పేసి ఆమె బయటికి రావడం, అలాగే లోపలికి వెళ్ళడం, మొత్తానికి ఆ యొక్క సీక్రెట్ టాస్క్ అయితే చాలా సక్సెస్ఫుల్గా అనుకున్న టైం కంటే ముందుగానే కంప్లీట్ చేసేసి హ్యాపీగా ఆమె అయితే ఇంట్లోకి అయితే వచ్చేసిందంట. ఇక నెక్స్ట్ మనకు సెకండ్ గేమ్ నుంచి ఇక ఆమె కూడా కంటిన్యూ అవ్వచ్చని చెప్పారు కాబట్టి సెకండ్ గేమ్ ఆమె అయితే ఆడుతుంది. సో ప్రోమోలో చూపించిన విధంగా ఫస్ట్ ఆ తనూజాదైతే పడిపోద్ది కదా, ఇక ఆమెది కాస్త ఈమెకి తగిలి ఈమెది కూడా పడిపోద్ది. అందుకే Thanuja అని చెప్పి అరుస్తూ ఉంటుంది కదా. ఇక ఈ గేమ్లో నిజంగా ఈమె ఆట మళ్ళీ ఆమె 0 నుంచి స్టార్ట్ చేసినా కానీ 80 పాయింట్స్ సంపాదించుకునిందంటే నాకు తెలిసి ఆమె థర్డ్ ప్లేస్లో అయితే వచ్చింది. నిజంగా చాలా గ్రేట్ కదండి. ఎంతో తోపులు తురుములు అనుకున్న వాళ్ళంతా ఏమో వెనక్కి వెళ్ళిపోయారు. ఇక ఆమెని టాస్క్లో నుంచి తీసేసి అలాగే ఆమె పర్ఫార్మెన్స్ కూడా ఏమీ చేయలేదనుకున్నటువంటి భరణి గారు, అలాగే సుమన్ శెట్టి, అలాగే Thanuja, ఇక డేమాన్ పవన్ అలాగే ఈ యొక్క ఇమ్మాన్యుయల్, వీళ్ళిద్దరూ తప్పితే మిగిలిన వాళ్ళంతా ఈమె కంటే లీస్ట్లోనే వచ్చారంట. ఇక ఈమెకైతే 80 పాయింట్స్ అయితే వచ్చాయి కదండి. ఇక నెక్స్ట్ వాళ్ళందరికీ 90 90 90 అంటే నిన్నటి టాస్కు అలాగే ఈరోజు టాస్కు రెండు కలిపి వాళ్ళందరికీ 90. ఇక ఇమ్మాన్యుయల్కి అయితే 150, డేమాన్ పవన్కి 120, ఇక Thanujaకి, సుమన్ శెట్టికి, అలాగే భరణి గారికి 90 90 90, లాస్ట్ Sanjana గారు 80. ఇంతవరకు బాగానే అనిపించింది కదా. ఇప్పుడు బిగ్ బాస్ ఏం చెప్పాడు? సో బిగ్ బాస్ వచ్చేసి వీళ్ళందరిలో మీకు ఒకరిని తీసేసే ఛాన్స్ అయితే మీకు ఇస్తున్నాను, వాళ్ళు సెకండ్ ఫినాలే నుంచి రేస్ నుంచి తప్పించుకుంటారు, ఇక నెక్స్ట్ గేమ్స్ కూడా వాళ్ళు ఆడరు అని చెప్పి ఎవరినైతే మీరు తీయాలనుకుంటున్నారో డిస్కషన్ చేసుకొని ఒకరి పేరు చెప్పండి అని చెప్పగానే ఇక అందరూ బాగా ఆడి హయ్యెస్ట్ అమౌంట్ ఉన్న వాళ్ళని తీసేద్దామని కొంతమంది, ఇక తక్కువ ఉన్న వాళ్ళని తీసేద్దామని కొంతమంది, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కదా. ఇక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ సంజన గారిని Thanuja ఇన్ఫ్లుయెన్స్ చేసింది the first time. So ఎందుకో ఇమ్మాన్యుయల్ మాట కూడా తను నమ్మలేక, ఎందుకంటే ఇక్కడ ఇమ్మాన్యుయల్ని తీసేయమని చెప్పి సంజన గారికి Thanuja అయితే చెప్పిందంట. కానీ ఆమెకున్న ఒకే ఒక పర్సను Thanuja అది ఇమ్మాన్యుయల్ మాత్రమే కాబట్టి సంజన గారికి ఇక ఆయన పేరు చెప్పితే బాగుండదు కదా. ఎందుకంటే ఏది ఏమైనప్పటికీ తనని ఎప్పటికీ తీను అని చెప్పి ఎప్పుడూ ఆమె అంటూనే ఉంటుంది కదా. తను హెల్ప్ చేసినా చేయకపోయినా నేను మాత్రం తనని ఎప్పుడూ కాపాడుకుంటానన్నట్టుగానే ఉంది కాబట్టి ఇక Thanuja ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినా ఇమ్మాన్యుయల్ పేరైతే చెప్పలేదు. ఇక తనేం చేసింది, ఇక భరణి గారిని, సుమన్ శెట్టిని, ఈమెని కాపాడుకోవాలి, మా పేర్లు మాత్రం చెప్పొద్దని చెప్పి ఈమెకైతే చెప్పింది. సో ఇక ఈమెం చేసింది, ఎవరు హయ్యెస్ట్ ఉన్నారో వాళ్ళల్లో డేమాన్ పవన్ అలాగే ఇమ్మాన్యుయల్ ఉన్నారు. సో నేను డేమాన్ పవన్ అయితే తీసేస్తున్నానని సంజన గారు అయితే ఇక్కడ ఓటైతే వేసింది. ఇక భరణి గారు వచ్చేసి ఇమ్మాన్యుయల్కి, అలాగే సుమన్ శెట్టి కూడా ఇమ్మాన్యుయల్కి వేశారు. ఇక సంజన వచ్చేసి డేమాన్ పవన్కి వేసింది ఓటు. ఇక డేమాన్ పవన్ వచ్చేసి సంజన గారికి వేశాడు. ఇక్కడ ఇతను ఎంత కాన్ఫ్లిక్ట్ అయిపోయాడంటే, అంటే ఈమె వేసింది కాబట్టి నేను వేసేస్తాను, ఇప్పుడు ఈయన నిజంగా ఇమ్మాన్యుయల్తో పోరాడాలి అని అనుకుంటే పోరాడాలి, నేను స్ట్రాంగ్ పర్సన్స్తో పోరాడాలి అని చెప్పేసి సంజన గారికి అయితే ఓటేశాడంటే ఈమె వేసింది కాబట్టి. కాకపోతే దీనికి ముందు డేమాన్ పవన్ ఇమ్మాన్యుయల్ ఈమెకి ఏం చెప్పారంటే, నువ్వు భరణీకో లేకపోతే వేరే వాళ్ళకో చూస్ చేసుకుంటే కొద్దిగా బాగుంటుంది అని చెప్పి చెప్పారు. ఈమె ఎందుకో ఈ ఒక్క విషయంలో ఇమ్మాన్యుయల్ మాట వినకుండా Thanuja మాట విని, Thanuja ఏం చెప్పిందంటే ఇమ్మాన్యుయల్ కేస్తే ఇమ్మాన్యుయల్ తప్పించేస్తే హయ్యెస్ట్ ఉన్నాడు కాబట్టి తను పోతాడు అని చెప్పి చెప్పింది. కానీ ఈమె ఇమ్మాన్యుయల్ కేయకుండా డేమాన్కి వేయడం ఈమె చేసిన తప్పు. ఏదో భరణీకో సుమన్ శెట్టికో వేసేసి ఉంటే అందరితో పీడ వదిలిపోయిండేది. కాకపోతే ఈమె చేసిన ఒకే ఒక పొరపాటు డేమాన్ పవన్కి వేయడం వల్ల ఇక్కడ కథ మొత్తం మారిపోయింది. ఇప్పుడు డేమాన్ పవన్ వేశాడు కాబట్టి కళ్యాణ్ కూడా సంజనాకి వేశాడు. అసలు కళ్యాణ్కి ఏం అవసరం ఉంది, ఆటే ఆడట్లేదు కదా. ఈ అబ్బాయి కావాలని ఎందుకు చేస్తున్నాడో తెలియదు కానీ Thanuja ఏమి చెబితే అది చేసేదానికి రెడీగా ఉన్నట్టుగా తయారైపోయాడు. అసలు ఈ అబ్బాయికి కొంచెం కూడా ఆలోచన అనేది లేకుండా పోతుంది. ఇంతవరకు నేను చాలాసార్లు చెప్పాను ఈ అబ్బాయి గేమ్ బాగుంటుందని, కానీ నేను ఫస్ట్ టైం చెప్తున్నాను, Thanuja వల్ల ఈ అబ్బాయి కూడా గేమ్ అంతా చెడగొట్టుకుంటున్నాడు. ఈ అబ్బాయికి ఆలోచన అనేది లేకుండా ఆ అమ్మాయి ఎలా తిప్పితే అలా బొంగరంలాగా తిరుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇలాంటి వాళ్ళు టైటిల్ విన్నర్కి ఎలాగ అర్హులు అవుతారని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నీకంటూ సొంత ఆలోచన ఉండాలి కదా. డేమాన్ పవన్ అంటే సంజన గారి పేరు చెప్పాడు, ఎందుకంటే ఆమె ఆయన పేరు చెప్పింది కాబట్టి ఆ అబ్బాయి చెప్పాడు. నీకేమంత అవసరం ఉంది, నీకు అసలు ఆట ఆడుతున్నావా? సరే నువ్వు ఎవరికైనా వెయ్యాలనుకుంటే వేరే వాళ్ళకి ఇచ్చు కదా. నిన్న కూడా నీ వల్లే ఆమెకు అన్యాయం జరిగిందని తెలుసు కదా, ఎందుకంటే లాస్ట్ ఓట్ నువ్వే వేసావు కాబట్టి ఆమె జైలుకి వెళ్ళింది. ఇప్పుడు ఏం జరిగింది, సరే కళ్యాణ్ కూడా వేశాడు. ఇక దాని తర్వాత ఇప్పుడు 3 ఓట్స్ వచ్చేసి ఆ ఇమ్మాన్యుయల్కి వచ్చే 2 ఓట్స్ వచ్చి సంజనా గారికి వచ్చింది. ఇప్పుడు ఇమ్మాన్యుయల్ ఎవరికి ఓటు వేయాలి? ఇప్పుడు ఇమ్మాన్యుయల్ ఇక సంజనా గారికే వేయాలన్నమాట. అందుకే ఇతను ఏం చెప్పాడు, నువ్వు భరణీకో సుమన్ శెట్టికో వేస్తే బాగుంటుందని ముందుగానే చెబితే ఈమెకి ఆ విషయం అర్థం కాక Thanuja ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల మా వాళ్ళని తాకద్దు, లేకపోతే అతన్ని వేస్తే అందరం మేమంతా ఇమ్మాన్యుయల్కే వేసేస్తాం, ఇమ్మాన్యుయల్ పోతాడు అన్నట్టుగా చెప్పారు. కానీ ఇమ్మాన్యుయల్ కాకుండా డేమాన్ పవన్కి ఈమె వేసేసరికి ఇక్కడ కథ మొత్తం తిరిగి తిరిగి ఆమె చుట్టూరే ఆమె మెడకే చుట్టుకున్నట్టు తయారైపోయింది. ఇక సంజన వచ్చేసి సరే ఇంకా ఇంతవరకు నేను చేశాను, ఓకే నా ఓట్ నేను డేమాన్ కాకుండా ఇమ్మాన్యుయల్కి మార్చుకుంటానని చెప్పి పాపం ఆమె మనసుని కష్టపెట్టుకొని మరీ ఇమ్మాన్యుయల్కే వేస్తాననేసరికి ఇప్పుడు Thanuja చెప్పిన పనే ఆమె చేసింది. మొదట చేయకపోయినా చివర చేసింది ఆ అమ్మాయి చెప్పిన పనే కదా. ఇక అందరూ కలిసి ఇమ్మాన్యుయల్కి 4-5 ఓట్లు వచ్చాయి కాబట్టి తనని తీసేస్తారు అంతే కదా, అయిపోయింది కదా, ఇంతటితో కాముడొచ్చు కదా. కానీ Thanuja ఓవర్ యాక్షను, ఆమె double face, double game, double tongue, ఇన్ని ఫేసెస్ ఉన్న ఒకే ఒక క్యాండిడేట్ ఈ సీజన్లో ఈ అమ్మాయి ఇంత వర్స్ట్ కన్నింగ్ ఫెలో అని నాకైతే ఈ రోజైతే అనిపించింది. నిజంగా పాపం సంజన గారు ఆమె మనసును చంపుకొని మరి ఇమ్మాన్యుయల్కి వేస్తే ఇప్పుడు ఈమె పైకి లేసి నా ఓటు కూడా మార్చుకుంటాను, నేను ఇమ్మాన్యుయల్కి వేయను, ఇప్పుడు నేను సంజన గారికి వేస్తానని రివర్స్గా పాపం ఈమె మెడకే చుట్టుకునేలాగా చేసింది. ఇప్పుడు ఈ అమ్మాయి చేసే ప్రతీది కూడా ఏమైపోతుందంటే ప్రతి ఒక్క విషయంలో ఇమ్మాన్యుయల్ని సంజనాని ఇద్దరిని విడగొట్టాలని స్టార్టింగ్ సీజన్లోనే చెప్పింది. మీరు ఎంతమంది గమనించారో నాకు తెలియదు కానీ భరణి గారితో ఒక మాట చెప్పింది, ఇమ్మాన్యుయల్ సంజన గారు వీళ్ళిద్దరు ఈ బాండింగ్ నాకు నచ్చలేదు, వాళ్ళిద్దరు ఎలాగైనా కానీ నాకంటే ఎక్కువ తననే ఇష్టపడుతుంటాడు, ఎక్కువ ఆమె ఇష్టం అని చెప్తుంటాడు ఇమ్మాన్యుయల్, నాకు అది నచ్చలేదు, నాకు చాలా కుళ్ళుగా ఉందని చెప్పింది కదా. అప్పటి నుంచి ఇప్పటి వరకు అది క్యారీ ఫార్వర్డ్ చేస్తూనే ఉంది. మొన్న నామినేషన్స్లో ఆమె చెప్పింది కదా, నువ్వేమైనా చేసుకో, నేను అతన్ని ఏమి అంటే నామినేట్ ఏమీ చేయను, ఇమ్మాన్యుయల్ని నువ్వు ఏమైనా చేసుకో, నేను మాత్రం చేయనని చెప్పింది కదా. అందుకని ఇక్కడ ఈమె చేతే అతన్ని పొడిపించినట్టు పొడిపించి మళ్ళీ ఈమె కాపాడినట్టు ఈమె నటిస్తుంది అనమాట. నిజంగా ఇలాంటి వరస్ట్ క్యాండిడేట్కి ట్రోఫీ కానీ ఇచ్చారంటే అంతకంటే వరస్ట్ థింగ్ అయితే ఇంకొకటి ఉండదని నాకైతే అనిపిస్తుందండి. ఎందుకంటే ఇంత మరి అందుకే సంజన గారికి అక్కడ కోపం వచ్చింది, నువ్వు ఇంత డబల్ ఫేస్డ్, ఇంత నాటకాలు, ఇంత మహానటివి, నేను అస్సలు ఈ సీజన్ 9లో ఎవరైనా ఉన్నారంటే అది నువ్వేనమ్మా, ఇంత డబల్ గేమా, అక్కడేమో ఇమ్మాన్యుయల్ని చేయమని చెప్పావు, ఇప్పుడు ఓకే అని ఇమ్మాన్యుయల్ని చేస్తే మళ్ళీ తిరిగి వచ్చి నాకే పొడుస్తావా అని చెప్పి మొత్తం అందరూ హౌస్ మేట్స్ కలిసి మళ్ళీ సంజన గారిని తీసి పక్కన పడేశారు. ఈమె అమ్మ కాదు బొమ్మ అయిపోయింది. బొమ్మ అందరి చేతుల్లో మారుతూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చివరికి ఆ బయట ఎక్కడో పడేద్దాము, మన ఫ్యామిలీ అంతా సేఫ్గా ఉంది కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం మనం హ్యాపీగా ఉన్నాం కదా, రేపు ట్రోఫీ వచ్చినా మనం 50 లక్షల్లో నీకు 10,000, నీకు లక్ష, నీకు లక్ష, నీకు లక్ష పంచుకొని మనం హ్యాపీగా ఉందాం, మన నలుగురిలోనే కదా ట్రోఫీ కొట్టేదని వీళ్ళు మాట్లాడుకునేది, అలాగే మన నలుగురిలోనే కదా మనకు అన్ని ఏది జరిగినా కానీ మన నలుగురే కదా, మనమే కదా బెస్ట్ ఫ్రెండ్స్, ఇదే మాట్లాడుకుంటూ ఈ కన్నింగ్ గేమ్ని కంటిన్యూ చేసుకుంటూ పోతున్నారు.
చివరికి అందరూ కలిసి మళ్ళీ సంజనా గారిని అయితే తీసేశారంట. ఇప్పుడు బిగ్ బాస్ పెట్టాల్సింది ఆల్రెడీ పెట్టినాడు కదా, ఇది ఫేర్ కాదు బిగ్ బాస్ అని చెప్పి పెట్టినాడు కదా. ఇప్పుడు ఆయన ఒక మంచి బిగ్ బాంబ్ అయితే వేయాలి. అసలు సంజనా గారికి పవర్స్ అన్నీ ఇచ్చి నీ ఇష్టం వచ్చిన పీకి పడేయమ్మా, లేకపోతే నువ్వు మాత్రమే సెకండ్ ఫైనలిస్ట్ అవుతావమ్మా, ఇలాంటిది కదా పెట్టాల్సింది. బిగ్ బాస్ కూడా ఎట్లా ఉన్నాడంటే ఈమెని తీసి పడేయాలన్నట్టుగానే వాళ్ళకి ఛాన్సెస్ ఇస్తున్నట్టుంది. లేకపోతే నిన్నే ఆల్రెడీ తీసేశారు కదా, ఈమెను కాకుండా వేరే వాళ్ళని తీయండి అని చెప్పాలి. అప్పుడు వీళ్ళ అసలు కలర్ ట్రూ కలర్స్ అన్నీ బయటపడతాయి. అంతేకాని ప్రతిసారి ఈమె ఒకటి ఉంది కాబట్టి ఈమె నామినేషన్లు వేసేద్దాం, ఈమెను తీసి పడేద్దాం, ఈమెను పక్కకు తోసేద్దాం, అంత వరస్ట్ కన్నింగ్ గేమ్ అంతా ఈమె మీద మాత్రమే ఆడుతూ ఉంటే ఇక ఒక మనిషి ఎంతవరకు పోరాడగలదు? ఇక నిజంగా చెప్తున్నానండి, ఇంతవరకు ఎవరైనా ఓట్ చేయకపోయినా ఈమెకి ఓట్ చేస్తే నిజంగా అది మాత్రము చాలా అంటే చాలా ఫేర్గా ఉంటుందని నా ఉద్దేశం. నేనైతే అసలు ఎవరు పిఆర్ని కాదు, కానీ ఈమె గేమ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇంత మనసు చంపుకొని అయినా ఆమె అక్కడ ఉందంటే మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఎంత సపోర్ట్ ఉన్నటువంటి ఆ Thanujaనే ఇంత వరస్ట్ కన్నింగ్ గేమ్ ఆడుతుంటే ఏ సపోర్ట్ లేకపోయినా ఈమె ఇంత ఇంట్రెస్టింగ్ అయిన గేమ్ ఆడుతుందంటే నిజంగా ఆమె పర్ఫెక్ట్ పర్సన్ అని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ అయితే చేసేసేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే భరణి అండ్ సుమన్ శెట్టి మాత్రం గువ్వల్లాగా కూర్చొని మన జోలికి ఎవరు రారు, మనం ఎవరి జోలికి వెళ్ళమన్నట్టుగా కామ్గా కూర్చొని ఉంటారు. ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ వాళ్ళు కొట్టుకుంటే వాళ్ళు కొట్టుకున్నారులే, మన జోలికి ఎవరు రాలేదు కదా, మన ఇద్దరం సేఫ్ అన్నట్టుగా ఉంటున్నారు. ఇక గేమ్ అంతా నిజంగా సంజనా గారే నీట్గా పర్ఫెక్ట్గా ఆడుతున్నా కానీ ఆమెను తీసి పక్కనైతే పడేస్తారు. మరి మీ ఉద్దేశంలో ఇవి ఎవరు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో కమెంట్ చేయండి.